ప్రొద్దుటూరు ప్రజలందరికీ కూడా నమస్కారం తెలియజేసుకుంటున్నాను నిన్నటి దినం మురళి నల్లబోతుల నాగరాజు ఇద్దరు గట్టి ఇద్దరు కలిసి ప్రెస్ మీట్ కి పెట్టడం జరిగినది ఆ ప్రెస్ మీట్లో మురళీ ఈ రిజిస్టర్ ఆఫీసు అజెండాలో వచ్చింది దానికోసం మీటింగు కావాల్సి వాయిదా వేసి రచ్చ చేయాలనేది వీళ్ళ కంకణం కట్టుకొని వైసీపీలు చేసినారని చెప్పడం తప్పు మురళీది ఇప్పుడు మేము మా టైంలో ఎంత ఆదాయాన్ని మున్సిపాలిటీకి పెంచినది ఒక్కటి వివరంగా చెప్తా ఇప్పుడు అక్కడనే మీరు మార్కెట్ మన రాజన్న క్యాంటీన్ ఇచ్చేది రిజిస్టర్ ఆఫీస్ పెట్టాలని చూస్తున్నారు ఆ ముందరలో నుంచే ముందరకు వస్తే పెట్రోల్ బంక్ ఉంది ఆ పెట్రోల్ బంక్ లో ఈ రోజు ఎవరికో మేము స్థలం కట్టింటే పెట్రోల్ బంకు ఉండేది కాదు నాలుగు నుంచి ఐదు లక్షల వరకు ఆదాయం వస్తుంది ఎవరికి అది బంగారెడ్డి ఇంటికో నా ఇంటికో ఇంటికో రాలేదు మున్సిపాలిటీకి ఆదాయాన్ని మేమందరం కౌన్సిలర్ లో నలభై ఒక్క మంది కలిసి పెంచినాం చైర్పర్సన్తో సహా ఆ నలభై నాలుగు లక్షల నుంచి ఐదు లక్షల ఆదాయం వచ్చేది మున్సిపాలిటీకి వస్తారు దాంట్లో ఉపాధి కూడా బీద వాళ్ళంతా ఇరవై మంది వాళ్ళు రోజు పెట్రోల్ పడుతూ బతుకుతున్నారు అది మేము చేసిన అభివృద్ధి ఒకటి మన విజయకుమార్ ఆలకాడ ఇప్పుడు అంగడి చాక్లెట్లు ఆ ఐస్ క్రీమ్ ముందు కలిపి రెండు లక్షలు వస్తాయి ఆ స్థలం కూడా మేము కూడా ఎవరో ఒకటి చేసింటే మనకు స్థలాలు మున్సిపాలిటీకి ఉండేది కాదు ఈ రోజు దాని గుండా కూడా రెండు లక్షల ఆదాయం వస్తుంది అక్కడే మార్కెట్ ఉంది మెయిన్ సెంటర్ శివాలయం సెంటర్ లో అంత స్థలాన్ని కూడా ఎవరికన్నా మేము ఇచ్చింది ఇట్లనే రెవెన్యూకి మీరు ఎవరైతే రెవెన్యూ రిజిస్టర్ ఆఫీస్ కి ఇస్తామంటున్నారో దానికైతే మేము నిన్న మార్కెట్ అంతా ఇచ్చింటే ఈ రోజు మనకు యాభై లక్షల నెలకే అది పూర్తి అయిందింటే మనకు ఆదాయం వచ్చేది అంటే మున్సిపాలిటీ జీతాలకు కానీ ఏవైనా కానీ అభివృద్ధిని పెంచుతా పోయేదానికే పరిపాలన పాలకులు ఉండేదానికి ఎవరోకే ఒకే కట్టబెట్టేదానికి కాదు ఇప్పుడు ఎమ్మెల్యే గారు రెవెన్యూ మన రిజిస్టర్ ఆఫీస్ ఎంఆర్ఓ గారిని పిలిచి రెవెన్యూ స్థలాలు ఎక్కడెక్కడ ఉన్నాయంటే ఆయన ఒక్క గంటలో ఆయన టేబుల్ మీద పేపర్లన్నీ ఉంచుతారు ఆ పేపర్లలో రిజిస్టర్ ఆఫీస్కి ఏమైతే ఉండాయో స్థలాలు అది కట్టబెట్టినా ఏదో లే అది పెద్ద ఆయన చేసినాడని మనం అనుకోవచ్చు మున్సిపాలిటీల ముందే ఆదాయాలు అన్ని చోట్ల దేశవ్యాప్తంగా ఎక్కడైనా అభివృద్ధిని పెంచుకోమంటారు ఆదాయాన్ని పెంచుకోమని చెప్తాను మురళి ఏం సంకేతాలు ఇస్తానాడు ఇది మేము ఫ్రీగా స్థలం ఇస్తామంటారు ఆ స్థలం ఎంత వాల్యూ అవుతుంది నలభై కోట్ల ఆదాయము నలభై కోట్లు అమ్ముడు పోతే నలభై అవుతాది ఒక్క రూపాయి లేకుండా ఇవ్వడానికి ఏ పాలక వర్గం కూడా ఇష్టపడదు అంటే మేమే మెజార్టీ ఉండదని మా మీదే బురద జల్లుతున్నాడు కాబట్టి అభివృద్ధికి మేము ఆటంకం అనలే అంత స్థలాన్ని పోగొట్టుకోకూడదు మీరు రెవెన్యూ స్థలం అంటే ఇచ్చుకోండి అని చెప్పినాం ఇది ముడ్లీ ప్రతిదీ కూడా రెవెన్యూకి ఇస్తే ఏమి మీరు ఏమవుతా అది పెద్ద ఆయన చేయాలనుకుంటే అడ్డం పడుతున్నారే అంటే అంత కమిషనర్ గారిని ఒక్కరిని మీరు తొత్తు చేసుకొని ఈ స్థలాన్ని కూడా కొట్టేయాలని చూసిన దానికి మేము ఆపిన దానికి నిన్నంగా బుడద చల్లుతానా ఈ మురళీకి ఇప్పుడు వివరంగా అన్ని చెప్పిన ఆదాయం మార్కెట్ చెప్పిన పెట్రోల్ బంక్ చెప్పిన విజయకుమార్లు కడ రెండు లక్షలు వచ్చేది చెప్పిన ఈ అభివృద్ధి కలపరాలు మేము చేసిపోయినది మేము చేసినాం మీరు ఇప్పుడు పద్దెనిమిది నెలలు అవుతుంది తెలుగుదేశం పార్టీ వచ్చి ఇదే రిజిస్టర్ ఆఫీస్ కు స్థలం కావాలంటే గుర్తించడానికి మీకు ఒక్క గంటన్నవే పడతాది ఎంఆర్ఎన్ గుర్తుపెట్టుకుంటే కేవలము మురళీ మాటలు ఎట్టున్నాయంటే అతనికి ఇంత ముందు పిండి మురళి అంటన్నారు ఇప్పుడు క్యాస్నో మురళి అనేది పేరు వచ్చింది అది పొద్దుటూరు ప్రజలందరికీ తెలుసు మురళి మాకు ప్రెస్ మీట్ లోకి వచ్చి నీతులు చెప్పించుకున్నంత లేము మీరు ప్రెస్ మీట్కే ఇద్దరు అనర్హులు మీరిద్దరు కలిసి అనర్హులు నాకు మురళి మీద ఏం అభిప్రాయం అంటే ప్రొద్దుటూరులో మొత్తము ఈ మధ్య ఒక నాలుగైదు రోజులు కొత్త పంచాయతీ జరుగుతుంది ఆ పంచాయతీలో ఎన్ని కోట్లు ఎత్తినావో ఆ ప్రదురులో కొద్ది రోజులు అయిన తర్వాత అందరు ఇప్పటికి తెలుసుకున్నారు ఇంకా తెలుసుకుంటారు ఊరి ఆడుతున్నావు ఆ ప్రెస్ మీట్ లో కూర్చొని దానికి ఎత్తినావో ఏమో అనేది కూడా కొద్ది రోజుల్లో ప్రొద్దుటూరు ప్రజలందరూ ఈ మీడియా ముందుకు వచ్చి కూడా మేము వివరంగా కొద్ది రోజుల్లో చెప్పబోతాం ఇది మురళి ప్రెస్ మీట్కి వచ్చి మా మీద లేనిపోని అబండాలన్నీ వేస్తే ఈసారి నుంచి ప్రెస్ మీట్ కు నీలాంటి వాడు ప్రెస్ మీట్ పెడితే మేము చెప్పం ఏమంటే నువ్వు అనహరుడివి ఎందుకు క్యాస్లో కానీ పిలిచబోతానా ప్రొద్దుటూరులో సంసారాలన్నీ పాడు చేసి పెట్టినారు మీరు సంసారాలు ఆడోళ్ళు మగవాళ్ళు అంతా మిమ్మల్ని తిట్టానారు ఏంది ఇట్లా తయారైనారు ఈ ప్రభుత్వం వచ్చినా కానీ మీ మీద నింద మా మీద గారు మేము జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఏ నిందలు ఇట్లాంటి మోసుకోలే చేయలే ఇది కొండారెడ్డి గారికి మళ్ళీ మోసార్ చెప్పిన మురళీ వల్ల మీకు చాలా ఇట్లా నష్టాలు ఎక్కువ జరుగుతాయని రెవెన్యూది మాకు ఏమి సంబంధం లేదు రిజిస్టర్ ఆఫీస్కి ఇచ్చేదానికి మేము చాలా అభివృద్ధి చేసి రెవెన్యూ పెంచి మేము పరిపాలన మంచి పాలకులు మంచి చైర్మన్ మంచి వైస్ చైర్మన్లు అని అనిపించుకున్నాము దయచేసి మురళి సార్ నుంచి ప్రెస్ మీట్ పెడితే అతనికి జవాబే చెప్పం అతను అనర్హుడు అతను కౌన్సిలర్ కాదనే మేము అనుకుంటున్నాం డబ్బు ఆడ ఉంటే ఆడ మురళి ఉంటాడు యాడ దొంగ పంచాయతీలు ఉంటే వాళ్ళని పీడించే దానికి ఉంటాడు ఇది అర్థం చేసుకోవాలని పొద్దుటూరు ప్రజలకు నా విన్నపం మరి నా మీద ఓడిపోయినటువంటి నల్లబోతుల నాగరాజు నాకు నిన్న ఇతవు వలికి నాడు నేను పదకొండో వార్డులో పది సంవత్సరాలు పనిచేసినా ఇప్పుడు మీ వార్డుకి వచ్చి నాలుగు సంవత్సరాలే నేను వార్డుకి వచ్చింది నువ్వు ఒక ఆర్చి మీదనే నీకు చెప్పేది వేరేటి నీకు చెప్పాల్సిన అవసరం లేదు నేను జవాబు లేదు ఆర్చి మీద ముప్పై లక్షల ఆర్చి మీద తీసుకున్నాను అన్నాం అది తప్పునైనా నాగరాజు లక్కాచారము పది లక్షలు ఖర్చు పెట్టింది ముప్పై లక్షలు ఎత్తింది అన్నాం అది కూడా తప్పే లక్కాచారం ఆర్చికి ఎనిమిది లక్షల తొంభై వేలే ఖర్చు అయింది పన్నెండు లక్షల ఎనభై వేలే వచ్చింది దాంట్లో ఈ ఎనిమిది లక్షల ముప్పై వేలు తొంభై వేలు పోను మిగతాది మీరందరూ వదిలేసి దీపారాధన లేకోకుండా వాకిలి మూసివేసి అభివృద్ధి లేని రాముల దేవలం అక్కనే ఉంది గోపిరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి వరదరాలు రెడ్డికి ప్రియ శిష్యుడు ఆ లాయర్ ఆయన ఆయన పక్కన ఏది మీ పార్టీ మనిషే మీ తెలుగుదేశమే ఆయన జింకారాదితో ఇంటి బాడికి ఇప్పించుకొని నాలుగు వేల ఐదు వందలు బాడికి దత్తానాడు నేను పోయిన తర్వాత ఆ ప్రజలంతా రాముల దేవలానికి ఏం చెయ్యాలంటే తలా వెయ్యి రూపాయలు ఐదు నూలు వేసుకొని ఒక ఆరు నెలలు ఏడు నెలలు మేము నడిపినాం ఈ ఆర్చికి వచ్చిన ప్రతి పేరు రాసి ప్రతి పేరు మీదకే అక్షరం ఉంది ఇది కాక నీ దగ్గరికి నాగరాజు అని పెద్ద మనిషి వంట నా పొద్దుటూర్లో కదా మీ దగ్గరికి ఆ పేరు నేను రాయనోళ్ళలో నేను లెక్క తీసుకొని ఆ పేరు చేయనోళ్ళలో వస్తే నా కుటుంబం అంటే గర్చపాటి కుటుంబం ఇరవై సంవత్సరాల నుంచి నేను గెలిచేదాన్ని రాజీనామా ఇచ్చి సన్యాసం ముచ్చుకొని ఇంట్లో కూర్చుంటాయి ఈ రోజు నుంచి రాజకీయాలు చేస్తాను ఏవన్నీ పురుచుకురామంటానా మీ తెలుగుదేశం ప్రియ శిష్యుడైన గోపిరెడ్డి చంద్రశేఖర్ రెడ్డితో ఒక్క మాట రాముల దేవలంలో ఈ ఆర్చిలో మోసం చేసిందని ఆయనతో ప్రెస్ మీట్ పెట్టిస్తే నేను రాజీనామా చేస్తా నేను ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి కూడా కారణం నా పేరు ఎత్తినావు మురళి కూడా పదే పదే కౌన్సిల్లో మళ్ళా నోటు అన్నావు ఆరోళ్ళకంతా నేను అసభ్యంగా ప్రవర్తిస్తాను ఆ కౌన్సిల్ మీరు పోలీసులను అడ్డం పెట్టుకొని మమ్మల్ని దొప్పిచ్చి మమ్మల్ని చేయాలన్నది నువ్వు ఆడోళ్ళ మీది పోలీసు వాళ్ళని ముసికొల్పినారా పెద్ద ఆయన చూస్తానాడు మేము ముందు ఆమె చైర్మన్ అడుగుతాను ఉంది నీట్ గా చెప్పించకుండా మీరు ఏదేదో మాట్లాడి నిన్న ప్రెస్ మీట్ లో వీళ్ళు కౌన్సిల్ కి అర్హతలు అంటున్నాడు నెక్స్ట్ నల్లబోతుల నాగరాజుకు మురళీకి ఫైనల్ గా చెప్తానా ఆదాయానికి గండి కొట్టే వైస్ చైర్మన్లు చైర్మన్లు మేము లేము అభివృద్ధిని పెంచినాం మేం చేసినట్టు మీరు ఇప్పుడు ఇంకొకటైనా సరే మార్కెట్ను చంద్రబాబు నాయుడు దగ్గర పోయి తెచ్చుకొని చేస్తే యాభై లక్షలు మీరు పెంచిన వాళ్ళని మేము కూడా మీకు బ్రహ్మరథం బట్టి ఆరతిస్తామని ఈ ప్రెస్ మీట్ ఇంతతో ముగిస్తాను